Welcome to మన ఛానల్ Moviechoice9. జనవరిలో OTTలోకి రాబోతున్న మూవీస్ అండ్ వెబ్ సిరీస్ గురించి చెప్పుకుందాం. ముందుగా natural star Nani movie hi nanna. ఇదొక ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ. జనవరి 4 నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కాబోతుంది. ఈ మూవీ యొక్క IMDb rating 8.4 out of 10. Next Tejas, Kangana Ranaut action thriller movie జనవరి 5 నుంచి Zee5 యాప్లో స్ట్రీమింగ్ కాబోతుంది. ఈ మూవీ యొక్క IMDb rating 6.6 out of 10. Next 90s biopic web series జనవరి 5 నుంచి ఈటీవీ విన్ యాప్లో స్ట్రీమింగ్ కాబోతుంది. ఈ వెబ్ సిరీస్లో బిగ్ బాస్ శివాజీ గారు యాక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ conjuring Kannappan, ఇది ఒక హర్రర్ కామెడీ మూవీ. జనవరి 5 నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కాబోతుంది. ఈ మూవీ యొక్క IMDb rating 6.5 out of 10. Next Killer Squp web series, ఇందులో మనోజ్ బాజ్పాయ్, మోహన్ లాల్ గారు నటించడం జరిగింది. ఈ వెబ్ సిరీస్ జనవరి 11 నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కాబోతుంది. నెక్స్ట్ Kota Bommali PS, ఈ మూవీలో శ్రీకాంత్ గారు యాక్ట్ చేయడం జరిగింది. ఇది ఒక పొలిటికల్ సెటరికల్ మూవీ. ఈ సంక్రాంతి నుంచి ఆహాలో స్ట్రీమింగ్ కాబోతుంది. ఈ మూవీ యొక్క IMDb rating 7.7 out of 10. Next Indian police force, ఇది ఒక హిందీ వెబ్ సిరీస్. ఈ వెబ్ సిరీస్లో శిల్పా శెట్టి, వివేక్ ఒబెరాయ్ గారు నటించడం జరిగింది. జనవరి 19 నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కాబోతుంది. ఇది అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవడం వల్ల తెలుగులో కూడా అందుబాటులో ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం, మూవీ రివ్యూస్ కోసం మన మూవీ చాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Moviechoice9 కొత్త ఛానల్ కాబట్టి మీరు మరింత ఎక్కువ ప్రోత్సాహాన్ని ఇచ్చి మమ్మల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాం. ఇంకా మన Moviechoice9 ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Have a nice day. Jai Hind.